దత్తోపనిషత్తులు రెండవ అధ్యాయము. కాలభైరవోపనిషత్ తృతీయానువాకః. శునకం న హన్యాద్ అధిష్ఠితం తేన పూజ్యమన్నేన జాగ్రత్తం చాభుక్తం స విశ్వగృహ పాలకః ఫలరహితస్తథా సేవతే. కుక్కను కొట్టరాదు, చంపరాదు. ఏలననగా కాలభైరవుడు కుక్కను అధిష్ఠించియుండును. కుక్కకు అన్నము పెట్టి దానిని గౌరవించవలెను. ఒకవేళ మనము అన్నము పెట్టకున్నను అది మనలను విడువక ఇంటిని రాత్రి అంతయు రక్షించి కాపలా కాయును. అట్లే కాలభైరవుడును తన యజమానియగు శ్రీ దత్తప్రభువు యొక్క గృహమగు ఈ విశ్వమును జాగరూకుడై రక్షించుచున్నాడు. శ్రీ దత్తప్రభువు ఎట్టి ప్రతిఫలమును ఇయ్యకున్నను కాలభైరవుడు ఏ ఫలాపేక్షయు లేక శ్రీ దత్తప్రభువుపై గల ప్రేమాభిమానమే కేవల కారణముగా స్వామి సేవలో పాల్గొనుచున్నాడు.
అట్లే కుక్కయు యజమానిపై గల ప్రేమ కారణముగా గృహమునకు కాపలా కాయుచున్నది.
కావున కుక్క పూజనీయము. సోతిథిర్న భిక్షురేవమతిథిర్భవతు దేవస్య అనపేక్ష అదానే చ సేవమానమతిథిం ప్రార్చయేత్. అతిథి మన ప్రేమ కారణముగా మన ఇంటికి వచ్చును తప్ప అన్నము కొరకు రాడు. బిచ్చగాడు అన్నము కొరకే వచ్చుచున్నాడు తప్ప మన ప్రేమ వలన వచ్చుటలేదు. ఇది ఎట్లు తెలియును? అన్నము పెట్టకున్న బిచ్చగాడు వెడలిపోవును. కాని అతిథి అన్నము పెట్టకున్నను పోక మనలను ప్రేమించుచుండును. కుక్క మనము అన్నము పెట్టకున్నను మనలను ప్రేమించుచు మన ఇంటిని కాపలా కాయుచున్నది. కావున కుక్క మనకు అతిథి వలె విశేష గౌరవనీయమే తప్ప బిచ్చగాని వలె ఛీత్కారయోగ్యము కాదు. వాలేన నిశ్చయ కృచ్ఛ్రేణ న నిందేత్ ప్రేమ స్థిరం భవతి. నిరహంయుః పదే క్షుద్రదేశే నిరయేపి విశేష ప్రాణో భవతి దత్తచరః.
కుక్క యొక్క తోక ఎంత సాగతీసినను తిరిగి వంకరనే పొందును. అనగా కుక్క యొక్క విశ్వాసమును ఏ విధముగను మార్చలేమని భావము. దానిని కొట్టినను ఎదురు తిరిగి మనలను పీకుట లేదు. అనగా కష్టములు కలిగినను దైవమును నిందించరాదు. ఎట్టి పరిస్థితులలోనూ దానికి మనపై గల ప్రేమ మారదు. ఈ కుక్క తన అహంకారమును పూర్తిగా తుడిచివేసుకొని యజమాని పాదముల వద్ద ఉండును. కాలభైరవుడును దత్తపాదముల వద్దనే ఉన్నాడు. కుక్కను నీచమైన ఇంటి బయట నేలపై ఉంచినను స్వామి విశ్వాసము మారకున్నది. కాలభైరవుడు కూడా అతి దుఃఖమయమైన నరకమున అధికారిగా ఉంచబడినను స్వామిపై విశ్వాసముతోనున్నాడు. ఆయన ఇంద్రాదుల వలె భోగమయమైన స్వర్గాధికారి కాడు. వి అనగా విశేష, శ్వాస అనగా ప్రాణము, అనగా ప్రాణాధికముగా స్వామిని చూచుకొనుటయే విశ్వాసము. ఇందులకే దత్తుడున్న చోట కుక్క, కుక్క ఉన్న చోట దత్తుడుండును.